సో లోక్సభ ఎన్నికల లోపలే నామినేటెడ్ పోస్టులు ఆల్మోస్ట్ ఫిలప్ అవుతాయా?
చూద్దామండి, ఎందుకంటే ఫీల్ నేను చూద్దాం అంతే. ఎందుకంటే అది కంప్లీట్లీ అది అందరితో చర్చించి తీసుకోవాల్సిన నిర్ణయం అవుతుందనే ఆశాభావంతో అందరం ఉన్నాం, ముందుకెళ్తున్నాం.
అంటే స్పీడ్గా ఉన్నట్టుంది కదా, మార్కెట్ కమిటీలు కూడా రద్దు చేశారు, మళ్ళీ కొత్త మార్కెట్ కమిటీలు వేయడానికి రెడీ చేస్తున్నారు.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఏదైనా సరే నేను ఇప్పుడు అన్నీ అవుతుంది అని నేను అవ్వలేనని నేను ఎందుకు చెప్తున్నానంటే డెఫినెట్లీ మాకు ఆలోచన ఉంది, ఫిలప్ చేసేద్దాం ముందుకెళ్దామని. మన రేవంత్ అన్న కూడా చెప్పడం జరిగింది మన ఒక ఒక ప్రముఖ దాంట్లో కూడా, డిబేట్లో కూడా, ఇంటర్వ్యూలో కూడా. డెఫినెట్లీ మేము కూడా నింపాలనే సంకల్పంతోనే ఉన్నాము. కానీ మనం అన్నీ బేరే చేసుకుని లోక్సభ మన షెడ్యూల్ ఎప్పుడు దాన్ని తెలుస్తుంది మనకు. వన్ వీక్ అయితే షెడ్యూల్ ప్రకారం వస్తుంది. షెడ్యూల్ వస్తే షెడ్యూల్ రాకపోతే లింకు అంతే.
సో సంస్థాగత మార్పులు ఉంటాయా ఏమన్నా?
డెఫినెట్లీ ఉంటాయండి, సంస్థాగత మార్పులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే మహిళలకు కూడా పెద్దపీట వేయాలనుకుంటున్నాము. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ఏంటంటే వేరే వర్గాలు, ఈవెన్ మనము ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికీ సామాజిక సమతుల్యంగా ముందుకెళ్ళాలనుకుంటున్నాం. డెఫినెట్లీ ఉంటుంది. అది మీరు రాబోయే కాలంలో చూస్తారు కూడా.
పీసీసీ ప్రక్షాళన కూడా ఉంటుందా లోక్సభ ఎన్నికల తర్వాతనైనా?
పీసీసీ ప్రక్షాళన ఒకటి ఒకటండి. పీసీసీ ప్రక్షాళన అనేది ఇది ముఖ్యమంత్రి గారు కూడా రేవంత్ అన్న కూడా మొన్న రీసెంట్లీ చెప్పడం జరిగింది. ఇప్పుడు లోక్సభ రాకైతే ఆయన పీసీసీ హోదాలో అదనంగా టైం కేటాయించి పనిచేస్తానని చెప్పడం జరిగింది. తర్వాత హైకమాండ్ తీసుకున్న నిర్ణయం ప్రకారం అందరం కట్టుబడి ఉండడమని ఉంటామని చెప్పింది. ఎందుకంటే పార్టీ బాధ్యతలు హైకమాండ్ అప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వదలుచుకుంటుందా లేకపోతే ఇట్లనే కంటిన్యూ చేస్తుందని అప్పుడు హైకమాండ్కి వదిలిపెడదాం అన్నది జరిగింది. కాబట్టి అప్పుడు డెఫినెట్లీ అప్పుడు చూద్దాం. ఫస్ట్ లోక్సభ రాకైతే ఇదే పీసీసీతో ముందుకెళ్తామండి.
అంటే ఈ ఈ రీసెంట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే భట్టి విక్రమార్క ఏదో పీసీసీ అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు అనేది.
ఒకటండి, ఇప్పుడు మా దగ్గర అయితే చర్చ జరగలేదు. మీ దగ్గర ఏమైనా ఇన్పుట్ ఉంటే మీరు చెప్పచ్చు, కానీ మా దగ్గర అట్లాంటి చర్చ లేదు. ఎందుకంటే
కానీ ఏఐసిసి మాత్రం దామోదర రాజనరసింహ గారికి ఇస్తే సామాజిక ఈక్వేషన్ బాగుంటుంది, బీజేపీని టార్గెట్ చేయొచ్చు అనే యాంగిల్లో దామోదర రాజనరసింహ గారిని ప్రయారిటీ కింద తీసుకున్నారు. ఇలాంటి న్యూస్ వచ్చింది కదా.
ఇప్పుడు ఆల్రెడీ ఆయన సిడబ్ల్యూసీ మెంబర్ ఉన్నాడండి, మీరు చెప్పిన వ్యక్తి కూడా దామోదర రాజనరసింహ గారు. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఆయనకి పీసీసీ ప్రెసిడెంట్, ఇప్పుడు దానికంటే పెద్ద పదవి ఉన్నప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ అనే పెద్ద ఆల్రెడీ మంత్రి మంత్రిగా ఉన్నాడు ఆయన, సీనియర్ మంత్రిగా పెద్ద పోర్ట్ఫోలియో హ్యాండిల్ చేసుకుంటున్నారు ఆల్రెడీ.
డిప్యూటీ సీఎం చేశారు ఇంతకుముందు.
రేవంత్ ఇప్పుడు ఇప్పుడు అందుకే చెప్తున్నాను కదా, ఆ అడిషనల్ బర్డెన్ తీసుకోవడానికి ఇప్పుడు నా డివిజన్
ఇప్పుడు లోక్సభ ఎన్నికల వరకు అయితే అడిషనల్ బర్డెన్ తీసుకుంటాడు అనుకున్నాం. లోక్సభ ఎన్నికల తర్వాత అయినా కానీ మార్పు అయితే చేయాలి కదా. పీసీసీ సీఎం రెండు ఒకరి దగ్గర ఉండటానికి లేదు కదా, గత చరిత్ర ఎప్పుడు లేదు కదా. కాకపోతే ఒక నెల అటు ఇటు చేయాలి. చేసినప్పుడు బెస్ట్ ఆప్షన్ దామోదర రాజనరసింహ అనేది ఏఐసిసి అనుకుంటుంది, ఏఐసిసి దగ్గర ఆ ఈక్వేషన్ వినిపిస్తుంది అనేది.
చూద్దామండి. అది ఒకటంటే ఇప్పుడైతే మేమైతే టూ అర్లీ దాని మీద కమెంట్ చేయడానికి, దాని మీదే కాదు అసలు ఆ విషయం కూడా మీ గురించి మేము ఆలోచించడం లేదు. మా ముందు ఉన్న టాస్క్ ఒకటే, కాంగ్రెస్ పార్టీ నిజంగా పదిహేడు సీట్లు ఉన్నాయి, ఒక్కటి ఎంఐఎం కాదనుకున్న పదహారు సీట్లు తెలంగాణలో ఎందుకు గెలవకూడదు? KCR మెదక్ నుంచి నిలబడతా అంటున్నాడు. ఎల్లారెడ్డిలో ఓడిపోయిన KCR ని నిజంగా ఎందుకు ఎందుకు ఇక్కడ ఓడగొట్టకూడదు మెదక్ పార్లమెంట్లో? అదే గుణపాఠం KCR కి మెదక్లో కూడా ఎంత చూపిస్తే ఎట్లా ఉంటుందని మా ప్లానింగ్ ఉంది. ఎందుకంటే పీసీసీ ఎవరు ఉన్నారని కాదు, టార్గెట్ కొట్టినామా లేదా అని మాకు ముఖ్యం. సో జిల్లాలో ఐదర్ మెదక్లో వాళ్ళని ఉండాలా మేమని ఉండాలా చూసుకుందామనే రీతిలో మేము రాజకీయం చేయదలుచుకున్నాం. అండ్ ఓవర్ కాన్ఫిడెన్స్తో మనం ఎట్లా ఓడిపోయాడు? ఒక నూతనంగా వచ్చిన బీజేపీ వ్యక్తి దగ్గర ఓడిపోయినారు కామారెడ్డిలో.
కామారెడ్డి.
ఇక్కడ మెదక్ మెదక్ పార్లమెంట్లో కూడా KCR కి అట్లాంటి గుణపాఠం చెప్పాలనే మేము ముందుకు పోతున్నాం. ఎందుకంటే అల్టిమేట్లీ ఆ పార్టీని కదిలించాలంటే ముందు వాళ్ళకి తగిన గుణపాఠం తెలంగాణ సమాజం చెప్పాలంటే బయటికి ఈడ్చాలా. బయటకు ఎట్లా ఏడుస్తాం? ఓటు అనేది పెద్ద ఆయుధం ప్రజలకి. ఆ ఓటు వల్ల డిస్టర్బ్ అయ్యి కదా ఆ రోజు వ్యక్తి ఆయన అనారోగ్యానికి గురి కావడం జరిగింది. మేము డిస్టర్బ్ చేయాలని కాదు, డెఫినెట్లీ మెదక్ కూడా ఆయన నేను అంత చేశాను ఇంత చేశాను అంటున్నాడు. మెదక్ పార్లమెంటు ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు మల్లన్న సాగర్ కట్టింది ఆ మెదక్ పా అదే నుంచి భూ నిర్వాసితుల ఘోష పుట్టకపోదు. ఆ మెదక్ పార్లమెంట్లో విపరీతమైన భూ ఆందోళనలు, ఆఖరి కాల్పులు కూడా జరిగినాయి. మీకు బాగా గుర్తుందో లేదో రెండు వేల పదహారు పదిహేడు వాళ్ళ గళాన్ని నొక్కి ఇవాళ కూడా వాళ్ళకి ఇల్లులు కేటాయించకుండా ఒక వ్యవసాయం చేసే వాళ్ళని ఇవాళ వాచ్మెన్లుగా కూలీలుగా నిజంగా దిగజార్చిన వ్యక్తి ముఖ్యమంత్రి అయినా. ఈయనకు తగిన గుణపాఠం చెప్పాలంటే ఆ మెదక్ పార్లమెంట్ నుంచే చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఆయన లీకులు ఇస్తున్నాడు, నేను నిలబడతా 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 అని. నువ్వు లీకులు ఇవ్వడం కాదు, మేమే రెడీగా ఉన్నాము రాకముందు. నువ్వు ఎవరు నిలబెట్టినా సరే, నువ్వు వచ్చినా సరే అక్కడ నీకు డిపాజిట్ లేకుండా చేయాలనేది మా సంకల్పం మెదక్ పార్లమెంట్లో. అందుకే ఇప్పుడు పీసీసీ గురించి ఎవ్వడు ఆలోచించటం లేదు. KCR ఓడగొట్టాలి మెదక్లో, బీఆర్ఎస్ తరిమి కొట్టాలా, ఇదే మా రేవంత్ అన్న మాకు చెప్పింది.
సో అందుకైనా పీసీసీ ఒక తీర్మానం చేసి పంపించింది, సోనియా గాంధీని తీసుకొచ్చి మెదక్లో పోటీ చేయించాలనే ఆలోచన ఉన్నట్టు.
డెఫినెట్లీ అండి, ఆమెకి ఆమె ఏం కోరుకుంది, ఒక ప్రాంతంలో పార్టీ జరుపుకున్నా నేను ఇక్కడ ఇచ్చిందని చెప్పింది. అది ఆమె ఆ రోజు వస్తుంది అనుకుంది, కానీ పది సంవత్సరాల తర్వాత వచ్చింది. మేము ఆమెకి ఎప్పుడు కృతజ్ఞత భావంతో ఉంటాం, తెలంగాణ ఇచ్చింది కాబట్టి. సో డెఫినెట్లీ మేము తీర్మానం చేసి పంపినాం, ఇక్కడ నిలబడాలా మీరు, ఇక్కడ మేము గిమ్మని గెలిపించుకుంటాం, మీరు ఇక్కడ లీడ్ తీసుకోవాలా, మీ మా పాలన మీరు చవి చూడాలా, తెలంగాణ పాలన ఎట్లా ఉంటుంది, తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుకూలంగా మా పాలన ఉందా లేదా, మిమ్మల్ని మమ్మల్ని గైడ్ చేయాలా ఒక ఎంపీ స్థానంలో ఇక్కడ ఉండాలి. సో డెఫినెట్లీ ఆమె కూడా సానుకూలంగా స్పందిస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఏంటి మీ టార్గెట్ ఏంటి, ఎన్ని స్థానాల్లోని?
చూడండి, మా టార్గెట్ ఎందుకు పదహారు, ఎందుకు ఎందుకు ఒకటి ఎంఐఎం ఒకటి మనం పక్కన పెట్టినా పదహారుకు పదహారు ఎందుకు గెలవకూడదు? నా క్వశ్చన్, స్టేట్ క్వశ్చన్. ఎందుకు ఎక్కడ కాంగ్రెస్ క్యాడర్ వీక్ ఉందండి చెప్పండి? ఎంఐఎం దగ్గర కూడా ఏంటి కాంగ్రెస్ వీక్నెస్? లోప వాళ్ళతో ఫ్రెండ్లీ కంటెస్ట్ అని చెప్పి మేము అక్కడ క్యాడర్ లేకుండా చేసుకున్నాం. కానీ లేకపోతే పదహారు పదహారు ఎందుకు గెలవకూడదు కాంగ్రెస్? ఏ అర్హతలు లేవు. ఏ పది పదిహేడు అదే ఒకటి ఎంఐ ఒకటి ఎంఐఎంది నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా.
పదిహేడు పదిహేడు పదహారు పదహారు పదిహేడు ఎంఐఎం తీసేశారు హైదరాబాద్ హైదరాబాద్.
అది మీ ఫ్రెండ్లీ కంటెస్ట్ అని సుదీర్ఘకాలం వాళ్ళతో రాజకీయం చేస్తే వాళ్ళు మాకు మేము వెన్నుపోటు పొడిచి వాళ్ళ రాజకీయాలు చూసుకున్నారు. సో ఇక్కడ అక్కడ మాకు సంస్థాగత నిర్మాణం లేదు, అది నేను ఒకవేళ మాట్లాడినా ఇంప్రాక్టికల్ అవుతుంది. కానీ పదహారు పదహారు దగ్గర సంస్థాగతంగా గట్టిగా ఉన్నాం కదా, ఎందుకు పదహారు పదహారు కాకూడదు? ఎందుకు కాంగ్రెస్ ట్రాక్ రికార్డ్ లేరా? అక్కడ ఎమ్మెల్యేలు చేసే చరిత్ర లేదా? ఎంపీలు చేసే చరిత్ర లేదా? లేదా స్థానిక సంస్థల్లో బలం లేదా? చెప్పండి అండి. అందరూ ఎవరు ఎవరని అంటే చాలా ప్రీమెచ్యూర్డ్, షార్ట్ సైటెడ్ అంటారు. కానీ నేను అందుకే అన్నా, KCR మెదకులు నిలబడితే గొప్ప. ఎందుకు KCR ఓడిపోడా? మన ఎవరైనా కామారెడ్డిలో KCR ఓడిపోతారని అనుకున్నారా? ఓడిపోలేదా చిత్తుగా? అంతే సింపుల్. ఎవరు ఓవర్ కాన్ఫిడెన్స్. సిరిసిల్లలో ఏమో వాళ్ళ కబ్జా పెట్టుకున్నారా? సిరిసిల్ల సిరిసిల్లలో మన మన ఓటు మెజారిటీ తగ్గలేదా? సిద్దిపేటలో వాళ్ళ మెజారిటీలు తగ్గలేదా? అంటే వాళ్ళ ఎదురు ఇది ఇదటం లేదా? వాళ్ళు వాళ్ళ మంత్రులు ఓడిపోలేదా? మరి ఎందుకంటే అండి ఎవరికి రాజకీయ శాశ్వతం కాదు.
కానీ పదహారు పదహారు అని అంటే కొంచెం ఎక్కువ ఉత్సాహంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు మీకు వచ్చింది అరవై నాలుగు ఎమ్మెల్యేలు మొన్న ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లో, ఐదు ఇంకో అరవై ఐదు వేసుకోండి, సిపిఐ కూడా ఒకటి ఉంది కాబట్టి మీకు బీఆర్ఎస్ పార్టీకి పర్సంటేజ్ వేరియేషన్ వచ్చి టూ పర్సెంట్ ఓన్లీ. ఈ టూ పర్సెంట్ వేరియేషన్ పదహారు పదహారు వస్తాయి మీకు?
డెఫినెట్లీ అండి, ఇదే క్వశ్చన్ నాకు ఎలక్షన్ ముందు కూడా అడగడం జరిగింది. ఏంటి అసలు మీరు మీరు ఎట్లా గెలుస్తారు అనుకుంటున్నా అనుకున్నారు? మీరు ఓట్ పర్సంటేజ్ మీకు వాళ్ళకి ఎంత వ్యత్యాసం ఉంది? రెండు వేల పద్నాలుగు ఇట్లా ఉంది, రెండు వేల పద్దెనిమిది ఇట్లా ఉంది, ఆఖరికి ఇప్పుడు ఎలక్షన్ జరిపినా మీకు వాళ్ళకి ఒక ఛానల్ అయితే ఇప్పుడు ఎలక్షన్ జరిపినా మీకు వాళ్ళకి ఒక పది నుంచి పన్నెండు శాతం ఓటు వ్యత్యాసం ఉంటుంది. మీ పార్టీ అసలు ప్రాక్టికల్ ఇంపాసిబుల్ అని ఒక నేషనల్ ఛానల్లో మాట్లాడుతూ నేను చెప్పడం జరిగి వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి ఆ రోజు నేను రిప్లై ఒకటే ఇచ్చా. ఆ రోజు తెలంగాణ ఉండడం వేరు, ఈ రోజు తెలంగాణ ఉండడం వేరు. ఎందుకంటే యువత యాడ్ అయింది, ఇప్పుడు యువత యాడ్ అయింది. ఎప్పుడైనా ఒక డెకెడల్ గ్యాప్ ఉంటుందండి. ఇప్పుడు మన తరం ఉంది, ఇప్పుడు మన తరానికి మన తర్వాత వచ్చే తరానికి మ్యాచ్ కావు ఆలోచనలు. అదే ఇప్పుడు జరిగింది. రెండు వేల పద్నాలుగు ఉన్న యువతను నువ్వు మేనేజ్ చేయగలిగినావు. పద్దెనిమిది వచ్చేసరికి వాళ్ళ ఆశలు మనోభావాల్ని నువ్వు ఎమోషన్స్తో వాళ్ళని నొక్కినావు. కానీ అదే యువతి వాళ్ళు ఎదిగినారు. ఎదిగేసరికి వా నీ నీ వయసు పెరిగింది, నీ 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 డెకేడ్కి వీళ్ళ ఆలోచనకి మ్యాచ్ అవ్వటం లేదు. అదే మన జరిగింది. ఎందుకంటే మన సోషల్ మీడియా ఇంపాక్ట్ ఎట్లా పనిచేసింది చూసినారు కదా. యువత ఆలోచనకు అనుకూలంగా పాలన లేకపోతే ఏ ప్రభుత్వం కూడా మనగా సాగించలేదు. అందుకే ఎప్పుడైనా మా రేవంత్ అని ఒకటి అంటాడు, కొత్త రక్తం రావాలా, పాత నీరు పోయి కొత్త నీరు రావాలని చెప్పి. సో సిస్టంలో మేము అదే పెట్టినాం, ఆ రకంగానే ఫంక్షన్ అవుతున్నాం. నేను అదే చెప్పదలుచుకున్నాను ఇంతసేపు కూడా. ఎందుకు ఎవరు శాశ్వతం కాదు. డెఫినెట్లీ యువత, మహిళలు, ప్రజలు చైతన్యవంతులయ్యారు. ఇవాళ పాలన ఎట్లా ఉంటుంది అనేది ప్రతి వాళ్ళకి తెలుసు. ఇవరు ఇన్ఫ్యాక్ట్ కేంద్రం కూడా తీసుకుందాం, అందరు అనుకుంటున్నారు ఏంటంటే నరేంద్ర మోడీకి ఒక ఏకవక. నేను మళ్ళీ చెప్తున్నా, నరేంద్ర మోడీకి చాలా క్లోజ్ బ్యాటిల్ ఉంది. ఇది నేనే కాదు, ఆర్ఎస్ఎస్ ఓపెన్గా చెప్తుంది. ఎందుకంటే వాళ్ళు మన వచ్చిన రిజల్ట్స్ చూసి వాళ్ళు ఏదో ఉప్పొంగిపోవటం లేదు, వాళ్ళు మనకంటే ఎక్కువ టెన్షన్లో ఉన్నారు. కేంద్రంలో కూడా ఇదే పరిస్థితి. రేపు కేంద్రంలో కూడా నెక్ టు నెక్ కంటెస్ట్ ఉంటుంది. ఎందుకంటే అన్ని ఇండియా కూటమి వర్సెస్ వాళ్ళు, వారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు గెలుస్తుంది. ఎందుకంటే నెక్ టు నెక్ ఉంది, నరేంద్ర మోడీ కూడా ఎదురు పరిస్థితి వస్తుందని మనకి వాళ్ళ ఆర్ఎస్ఎస్ వాళ్ళే లీకులు ఇస్తున్నారు. మీరు అవునన్నా కాదన్న.
సో మొత్తం మీద మెదక్లో ఈసారి KCR ని ఓడగొట్టడంతో పాటు పదహారు స్థానాలు ఎంపీలు గెలుచుకోవాలని టార్గెట్.
మెదక్ పోతే నెంబర్ వన్ వాళ్ళ అల్లుడు దుంకుతాడు, వాళ్ళ అల్లుడు అక్కడ ఉండడు ఇంకా పార్టీలో. వాళ్ళ అల్లుడు వచ్చేస్తే వాళ్ళ అల్లుడు వాళ్ళ అల్లుడు ఏమంటే మొత్తం పార్టీ చీలిపోతుంది. వాళ్ళని డెఫినెట్లీ మేము దండం పెట్టి పక్కకు జరుగుతాం. ఎందుకంటే తెలంగాణ సమాజాన్ని వాళ్ళ పాలన చూసిన జాలి, ఇంకా వాళ్ళు ఏమైనా అయిపోయింది మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది అంటే తెలంగాణ రుచి ఆ కుటుంబాన్ని చూపించాలా, ఇదే మా రేవంత్ అన్న చెప్పింది. అది వాపు చూసి బల్పు అనుకోదు, మన రుచి ఏంటో పూర్తి చూపిద్దాం, అప్పుడు మాట్లాడదాం. అందుకే కదా ఇవాళ మేము ఎవ్వరం కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు పోతున్నాం, ఫీల్డ్ వర్క్ చేస్తున్నాం అని చెప్పి. రమ్మానండి ఎవరు వస్తారనేది చూద్దాం. అది ఫ్లో బల్బు వాళ్ళదా మాదా అనేది. ఎందుకంటే మేము కష్టపడిపోయి వచ్చినాం పది సంవత్సరాలు. మేము నిజంగా ఎవరు అవునన్నా కానీ కాంగ్రెస్ పని అయిపోయింది, ఇక కాంగ్రెస్ పార్టీ కాలగర్వం గడిచిపోయింది అని నవ్వుకున్నారండి అనేక వేదికలు. నీతో మీరు ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ తరపున మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ పనే అయిపోయిందని నవ్వుకున్న వ్యక్తులు ఇవాళ చెప్ప నవ్వమనండి, చెప్తాం బుద్ధి. ఇవాళ వాళ్ళే మన దగ్గరకు వచ్చి తప్పు అయిపోయింది, మా ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ కాలేదని. కాబట్టి ఎవ్వరూ గ్యారంటీ కాదండి, అందరికీ ఒక రోజు వస్తుంది. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ ప్రూవ్ చేసుకుంటే డెఫినెట్లీ ఒకవేళ కాంగ్రెస్కి పదహారుకి పదహారు సీట్లు వస్తే దేశవ్యాప్తంగా చర్చ కాదు, ఇంకా తెలంగాణలో కాంగ్రెస్కి రాబోయే ముప్పై ఏళ్ళు ఎదురుండదండి నా ఒక అంచనా ప్రకారం. ఎందుకంటే ఏ పార్టీ కాదు, పక్క రాష్ట్రంలో కూడా విపరీతమైన ప్రభావం పడుతుంది. ఎందుకంటే అవును ఎవరన్నా అవునన్నా కాదని అక్కడ కూడా ఏం పాలన సక్రమంగా జరగటం లేదు. అక్కడ కూడా సేమ్ ఈ వ్యక్తి ఏదైతే చేసినారో పక్క రాష్ట్రంలో అక్క అక్కడ ముఖ్యమంత్రి కూడా అదే చేస్తున్నాడు. ఆయనకి అభద్రత మొదలైంది. రేపు రాష్ట్రంలో తేడా కొట్టితే పక్క రాష్ట్రంలో ఆ ఇంపాక్ట్ డెఫినెట్లీ ఉంటుంది. ఆల్రెడీ మనం చూస్తున్నాం పక్క రాష్ట్రంలో కూడా అక్కడ ఒక పార్టీకి సానుకూలమైన వాతావరణం ఉందని. చూద్దాం అక్కడ ఏమవుతుంది.